ఈ లోకంలో మన జీవితంలో ఎన్ని తెలిసినా, ఎంత చదువున్నా, ఎంత జ్ఞానవంతులమైనా, చాలామందికి తెలియనటువంటి ఎన్నో సంగతులు, లోతైన విషయాలు, క్రొత్త క్రొత్త సంగతులు లోక జ్ఞానంలో నుంచి మనం నేర్చుకున్నా, సంపాదించుకున్నా, దేవుడెవరో, మనం ఎవరో, దేవుని వాక్యం దేవుని గురించి ఏం చెప్తుంది, ఎలా మారు మనసు పొందాలి, ఎలా రక్షణ పొందాలి, ఈ జీవితం ముగించబడిన తర్వాత పరలోకం అనేటటువంటి ఆ స్వర్గానికి ఎలా వెళ్ళాలి అనేటటువంటి జీవితానికి సంబంధించిన ఈ ఆత్మ సంబంధమైన ఈ ఈత శాస్త్రం గనక తెలియకపోతే నిజంగా జీవితం 100% వృధానేగా మరి. కనుక లోతుగా ధ్యానం చేసి మీరు తెలుసుకుంటే అది నీ జీవితానికి ఎంతో ప్రయోజనం. అప్పుడు నీ జీవితం వృధా కాదు, తప్పకుండా ఇక్కడ దీవెనకరంగా ఉంటుంది. నిత్య జీవానికి మీరు వారసులవుతారు.